ద్వేషింపబడటం మొదలుపెట్టింది. చెల్లేం తక్కువ తినలా, చెల్లి కూడా అక్కను తృణీకరిస్తుంది. ఎందుకంటే ఆయన నన్ను ఇష్టపడ్డాడు, నా కోసం ఇన్నేళ్ళు చేశాడు, నిన్ను ప్రేమించి కాదు. నువ్వు మామూలుగా అయితే అమ్ముడు పోయే సరుకు కాదు కాబట్టి నాన్న నన్ను చూపించి నిన్ను తగిలిచ్చాడు అని ఈమె హృదయంలో కూడా ఒక ఫీలింగ్, తృణీకార భావం అక్క మీద. భర్తకి తన మీద ఇష్టం లేదు, తోడబుట్టిన దానికి కూడా తన మీద గౌరవం లేదు. పాపం దీనురాలు లేయా, లేయా దీనురాలు ఏం చేసిద్ది? దేవుని వైపు చూసి కన్నీరు గారుస్తుంది. దేవా, ఇందులో నా తప్పేమన్నా ఉందా? ఇందులో నా నేరం ఏమన్నా ఉందా? నా దోషం ఏమన్నా ఉందా? మా నాన్నని నేను అడిగానా? మరి తండ్రి చెప్పిన మాట వినాలి. నువ్వు వెళ్ళమ్మా అన్నాడు. నాన్న మాట గౌరవించి నేను ఈయనకు భార్యనయ్యాను. అతడు ఆమెను ఇష్టపడుతున్నాడని నాకు తెలుసు, నేను కోరుకోలే, కానీ నాన్న చెప్పాడని నేను తలొంచాను. ఇక్కడ నన్ను బలి చేసింది మొదట నాన్న. రెండవది, సరే చేసుకున్నాడు, తని కనీసం తనైనా నన్ను గౌరవించాడా, ప్రేమించాడా, ఆదరించాడా, అర్థం చేసుకున్నాడా? తను నన్ను వినియోగించుకున్నాడు కానీ రెస్పెక్ట్ చేయలేదు. అటుపక్క తండ్రి, ఇటుపక్క భర్త, ఇద్దరి ఆలోచనల మధ్యలో ఏమీ ఎరగని నేను బలైపోయాను కదా అయ్యా, నాకెందుకు దేవా ఈ గుండె కోత, నాకెందుకు ఈ బాధ అని ఆ దీనురాలు ఏడ్చింది. వీళ్ళిద్దరి తృణీకారాలు, ఈ పరిస్థితి అంతా ఎవరు చూచారని రాసిందో తెలుసా? యెహోవా చూచి. అబ్రహాం దగ్గర నుంచి శారా వెళ్ళగొట్టిన దాసి హాగరు. హాగరు అలాగా తరమబడినప్పుడు వెళ్తుంటే యెహోవా దూత ఆమెను ఎదుర్కొని, శారా దాసివైన హాగరు, నీకేమి వచ్చినది, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? లేదు లేదు నువ్వు వెళ్ళు అని పంపించినప్పుడు హాగరు ఒక పేరు పెట్టింది దేవునికి. హాగరు ఒక పేరు పెట్టింది, ఏమని తెలుసా? ఎల్ రోయి, ఎల్ రోయి, చూచుచున్న దేవుడు అని. మన దేవుడు మనకి కళ్ళిచ్చినోడు.